హాయ్ అండి, నేను మీ నాగేశ్వర ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఒక కేజీ మటన్ తెప్పించి మటన్ మటన్ కూర చేస్తున్నాను. చేసే ప్రాసెస్ చూపిస్తాను. లేతగా ఉందండి మటను చక్కగా. కేజీ మటన్ తీసుకున్నానండి. ముందు ఇది కుక్కర్ శుభ్రంగా కడుక్కొని నీళ్ళు లేకుండా శుభ్రంగా, నీళ్ళుంటే వంచుతున్నానండి, నీళ్ళు లేకుండా పెట్టుకొని దీంట్లో స్పెషల్ వెనకటి నుంచి ఇది ఒక్కండి, ఒక్క ఒక ఒక ఒక్క కొంచెం పచ్చికారం, కొంచెం పసుపు సరిపడా, కొంచెం ఉప్పు ఉప్పు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా నూరింది. మటన్కి ఎప్పుడైనా ఫ్రెష్గానే నూరాలండి. మటన్కి పచ్చి కొబ్బరి అస్సలు బాగోదండి. బాగా కలిపి మటన్ రేటు బాగా పెరిగిపోయిందండి. పది ఎప్పుడైనా చికెను ఫిష్ కన్నా మటన్ రేట్ ఎక్కువే. ఇప్పుడైనా థౌజండ్కి వెళ్ళిపోయింది. అయితే మంచిగా ఇస్తారు మాకు గుంటూరులో, మంచి మటన్ దొరుకుతుంది. ఎప్పటి నుంచో వెనకటి వెనకటి నుంచి ఆ షాపు ఫేమస్ అండి. ఇది ఇట్లా పెట్టుకొని గ్యాస్ వెలిగించుకున్నామండి. మీడియం సేపులో పెట్టి కుక్కర్ పెట్టుకున్నాము. ఇది నాలుగు విజిల్స్ అట్లా వచ్చేదాకా ఉంచుదామండి. అట్లా ఇప్పుడు రెండు విజిల్స్ వచ్చినాయండి.
ఐదు విజిల్స్ వచ్చినాయండి, ఇంకా ఆపేయచ్చు. కుక్కర్ మూత తీసుకున్నామండి. లేతగా ఉంది మటను, చక్కగా ఆల్మోస్ట్ కొంచెం ఉడికిందండి. ఇది పక్కన పెట్టుకుందాము. నూనె పెట్టుకున్నానండి. దాల్చిన చెక్క, యాలక్కాయి, లవంగాయి, దాల్చిన చెక్క వేసానండి. కొంచెం జీలకర్ర వేస్తాను. నాకు జీలకర్ర లేనిది నేను ఏ కూర చేయలేను, అది నాకు అట్లా అలవాటు అయిపోయింది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అండి. ఇందాక మటన్ ముక్కల్లో కొంచెం పసుపు వేసుకున్నాము, ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం మగ్గనిద్దామండి. ఇది ఉల్లిపాయలు సగం వేగుతున్నాయండి. ఆలోపు అల్లం వెల్లుల్లి ఇందాక కొంచెం వేసుకున్నాను. ఇది ఎప్పుడైనా మటన్లోకి మసాలా అప్పుడప్పుడు వేసుకుంటే ఆ టేస్టే వేరండి. కొంచెం ఉల్లిపాయలు వేగినాక అప్పుడు మటన్ వేసుకుందాము.
ఆ లోపు నేను మటన్కి మసాలా అండి తిరగమాతలో వేసాను కదా, రెండు యాలుక్కాయలు, ఒక ఆరేడు లవంగాయలు, లవంగాయలు ఎక్కువ వేసుకోవాకండి అండి, దాల్చిన చెక్క కొంచెం, అనాస పువ్వు, ధనియాలు, జీలకర్ర, జీడిపప్పు, ఎండు కొబ్బరేనండి, పచ్చి కొబ్బరి వాడద్దు. అబ్బో ఇది మర్చిపోయానే మళ్ళీ, షాజీరా అండి, సారీ షాజీరా ఇవ్వండి. కొంచెం వేగిందమ్మా ఇది. ఇప్పుడు మటన్ వేసుకున్నాము. చక్కగా ఉడికిపోయిందండి. కారం వేసుకున్నామండి. మటన్లో కొంచెం కారం తగలాలి. అందులో మా కారం అసలు కారం ఉండదండి, పిల్లలు తినరని నేను బేడికాయలు తెప్పించి కొట్టిస్తాను, అందుకని కారం ఉండదు, కలరే ఉంటుంది. ఇది బాగా ఉడకనిద్దామండి. ఆ లోపు మనం మసాలా తరి తయారు చేసుకుందాము. ఒక పది నిమిషాలు మీడియం సెగలో పెట్టి దాన్ని ఉడకనిద్దాము. అంతలో మసాలా వేసుకుంటాను. చక్కగా ఆయిల్ పైకి వస్తుందండి. బాగా లేతగా ఉంది మటను. మటన్ ఉడకటం లేటుగా ఉంటుందమ్మా, తొందరపడద్దు ఈ కూరని. మటన్ కొంచెం ఉడకటం లేటే, చికెన్ లాగా తొందరగా ఉడకదు.
నాకైనా చేతికి వేడి పట్టదు ఫస్ట్ నుంచి. కొంచెం ఉడకాలి, అంతే, ఉడకనిద్దాం. ఈ బోన్కి ఎంతమంది ఫేవరెట్లు ఉంటారండి. ఇది హోటల్స్లో ఇది వేస్తే ఆ డిష్కి రేట్ ఎక్కువ ఉంటుంది. మటన్ ఉడికే వాసన స్మెల్లే డిఫరెంట్గా ఉంటుందండి. చికెన్కి మటన్కి అసలు సంబంధమే ఉండదు. అట్లా ఉడికిద్ది, వాసన అట్లా వస్తుంది. ఉడికిందండి, మసాలా వేస్తాను. కొంచెం మసాలా ముక్కలుగా పట్టేదాకా ఉడికినాక కొంచెం నీళ్లు కలుపుదామండి. మూత పెట్టి. ఇది కేజీ కూర అండి. అందుకనే మా మనకి క్యాటరింగ్ వాళ్ళు దాంట్లో ఏయో రకరకాలు కలిపి నీళ్ళు నీళ్ళుగా చేస్తారండి. వాళ్ళకి గిట్టుబాటు అవ్వాలి కదా. మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం రేట్ ఎక్కువైనా చక్కగా గుత్తగా చేసుకొని కొంచెం మసాలా తక్కువ చేసుకుంటే పిల్లలకి చాలా మంచిదండి ఇది. ఉప్పు సరిపోయిందేమో చూస్తున్నాను, కొంచెం పట్టిద్దండి.
చిక్కబడింది కదండి. మిక్సీ వేసింది, మటను ఉడకబెట్టిన గిన్నె ఇవన్నీ తొలిపాను. ఇవన్నీ తొలిపి నేను మటన్ ఉడకబెట్టిన గిన్నెను కూడా నీళ్ళతో తొలిపి ఇట్లా మిక్సీలో మిక్సీ జార్లో వేసుకొని ఈ నీళ్ళు పోస్తున్నాను. ఒక పది నిమిషాలు దాన్ని అట్లా సన్న సెగ మీద ఉడకనిద్దాము. ఈ మటన్లో ఎక్కువ కొత్తిమీరలు ఎక్కువ వేరే కలిపితే mutton taste real real taste తగ్గిద్దండి. మనం కొన్ని కూరలు కొన్ని కొన్నిగానే చేసుకోవాలి. మా ఇంట్లో ఈరోజు ఉదయం పూట రామాయణం మోత వినపడిద్ది. అంకుల్ని సౌండ్ తగ్గించమన్నా తగ్గించరు, పాపం బాగా ఇష్టంగా చూస్తారు అది. ఇది మీడియం మీడియం సేమలో పెట్టి ఒక్క పది నిమిషాలు ఇంకా కదిలించదండి, మూత కూడా తీయద్దు. మనం ఒక పది నిమిషాలు ఇంకా అసలు దాని జోలికి వెళ్ళొద్దు, మనం వేరే పని చేసుకోవచ్చు. మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ నాగేశ్వర ఆంటీ చేసిన మటన్ కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వర ఆంటీ.